నమస్తే, SR7TV news కి స్వాగతం.
ఆదివారాహి అమ్మవారి నవరాత్రులు యథావిధిగా జరుపుకోవచ్చని ఆర్డీఓ చెప్పడంపై హర్షం వ్యక్తం చేసిన సాధు సంఘాలు. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరులో వెలిసినటువంటి శ్రీ ఆదివారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేతపై స్పందించిన పీఠాధిపతులు, మఠాధిపతులు ఈ రోజు తిరుపతి ఆర్డీఓని కలిశారు. ఈ వారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేతపై చర్చించి శివస్వామి సర్వక్షేత్ర పీఠాధిపతి మరియు రాధా మనోహర్ దాస్ వంటి సీనియర్ సాధువులు, సాధు సంఘాల నేతలు అందరూ కలిసి చర్చించగా మీకు మళ్లీ దేవాలయాన్ని నిర్మించే బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుందని, అలాగే అమ్మవారికి శ్రీ వారాహి నవరాత్రులు యథావిధిగా జరుపుకోవచ్చని, నిందితులు ఎవరైతే ఈ దేవాలయాన్ని కూల్చేశారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ చర్చలు సాఫీగా జరగడం చాలా సంతోషదాయకమని మహారుద్ర వారాహి స్వామి తెలిపారు. ఈ హిందూ సంప్రదాయాన్ని కాపాడడం కోసం సహాయపడినటువంటి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి మరియు తిరుపతి జిల్లా కలెక్టర్ ఎన్ వెంకటేశ్వర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే రాధా మనోహర్ దాస్ మాట్లాడుతూ హిందూ దేవాలయాల మీద దాడి చేస్తే ఖచ్చితంగా వారు శిక్షార్హులే అవుతారని వారి ఆవేదనను వ్యక్తపరిచారు. ఆదివారాహి అమ్మవారి దేవాలయం పునర్నిర్మాణం కోసం సహాయ సహకారాలు అందించినటువంటి అధికారులకు, మంత్రులకు వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శైవక్షేత్రం పీఠం పూజ్య శ్రీ శివస్వామి రాధా మనోహర్ దాస్ స్వామీజీ, పల్నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆశ్రమం బ్రహ్మశ్రీ తులసీరామ స్వామీజీ, రాజరాజేశ్వరి స్వామి రాజరాజేశ్వరి పీఠం తిరుపతి, మహారుద్ర వారాహి స్వామి శ్రీ ఆదివారాహి అమ్మగుడి తిరుచానూరు, బి రాజేంద్ర ప్రసాద్ శర్మ, చిత్రపు శ్యామ్ సుదర్శన్ రావు అలియాస్ బాజల్ గురుస్వామి, స్వామి భక్తి చైతన్యానంద సరస్వతి, సత్యానంద యోగాశ్రమం తాడేపల్లి మరియు హిందూ సంఘాల నేతలు, భక్తులు పాల్గొన్నారు.
రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే హరే. భారత్ మాతా కీ జై, వారాహి మాతా కీ.
ఒక నిమిషం. తిరుపతిలో వాసవి గ్రాండ్ అనే పేరుతో ఒక చక్కటి వ్యవస్థ వాసవి గ్రాండ్ కమిటీ వారు నాకు అందజేయటము, ఇలా మేము తిరుపతి వస్తున్నామండి, మాకు కొంచెం అవకాశం ఇస్తారా అంటే వసతితో పాటు ప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసిన మా వాసవి గ్రాండ్ యొక్క కమిటీ వారికి, యాజమాన్యానికి ఒక్కసారి అందరూ కరతాళధ్వనులతో శుభాకాంక్షలు తెలియపరుద్దాం.
జై. బాధ్యత అనుకుని అందరికీ చెప్పి, అలాగే కలవలసిన వాళ్ళని కలిసి, ఇక్కడ కూడా కలిసి, ఇప్పుడు ఇది అంటే వారి యొక్క మనోవేదనని వితిన్ 5 డేస్లో తీర్చినటువంటి శివస్వామి వారికి మనం అందరం ప్రసాదం పరీక్షణ వేదికకి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. వారాహి అమ్మవారు ఇప్పుడు దివ్యంగా భవ్యంగా నూతన ఆలయంలోకి ప్రవేశించడానికి అన్ని మార్గాలు తెరుచుకునే ఉన్నాయి. అలాగే పూజ్య శివస్వామిజీ వారు తెలిపిన విషయం, ఎవరో టీటీడీలో పనిచేసేవాడు, జేఈఓ అంటే కింద ఉండేవాడా, ఏఈఓ వాడు ఎవడైతే ఏమిట్లే కానీ ఎవడైతే ఏమిటి పక్కదారి పట్టినాడు.
ఏయో
సో అతన్ని ఎవరో గుర్తించి టీటీడీలో లేకుండా చెయ్యాలి. ఇంకా చాలామంది ఉంటే వాళ్ళకు కూడా ఉద్వాసన పలకాలి. ఈ విషయంలో మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా గట్టిగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో జరిగినటువంటివి జరగకూడదనే కదా అందరి ఆశ. నిన్న మేము దర్శనానికి వెళితే అక్కడ పూజారులు అంటున్నారు, చాలా ఇబ్బంది పెట్టారు, ఆయన స్వామి తగ్గలేదు అది ఇది అని పక్క వాళ్ళతో చెప్తుంటే, ఏమండి ఆయన ఉండగా మేము ఎందుకు తగ్గుతామండి, దొంగలు దొంగలు కాదు చెప్పాల్సింది, ఇలాగా దొంగతనాలు చేసే దొంగలు దొంగలు కాదు చెప్పాల్సింది, ధర్మం విషయంలో, దేశం విషయంలో, దైవం విషయంలో మేము మనం చెప్పాలి అది. కాబట్టి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే అరాచకాలు ఇకపైన ఆగాలి. వారికి ఒక సలహా కూడా మేము అభయ హిందూ సేన ప్రథమ వార్షికోత్సవ సభలో తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులైనటువంటి శ్రీమాన్ భాను ప్రకాష్ రెడ్డి గారి వారు ప్రత్యక్షంగా వారు ఉన్నప్పుడే చెప్పాం, ఎవరైనా కొండ మీదకి వెళ్ళాలంటే ఇప్పుడు విశ్వధర్మ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో మరోసారి చెప్తున్నాం, ఎవరైనా కొండ మీదకి వెళ్ళాలంటే, నిన్న కూడా చెప్పాను నేను భాను అన్నతో, కొండ మీదకి వెళ్ళాలంటే స్కానింగ్ ఉండాలి. ఎక్కడా? అలిపిరిలో. వాడెవడో నమాజ్ చేశాడు, వాడెవడో అన్ని మతస్థుడు వచ్చాడు, వాడెవడో మందు కొట్టాడు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? స్కానింగ్ లేదు. కింద స్కానింగ్ ఉండాలి. ఎవడైనా అందులోంచి ఎంటర్ అయితేనే ఆడికి వెళ్ళాలి. ఆ స్కానింగ్ ఎలా ఉండాలి? వాడు గోవింద అంటేనే డోరు తెరుచుకోవాలి, వాడి ముఖాన్ని తిరునామ ఉంటేనే డోరు తెరుచుకోవాలి. అలాగే అలిపిరిలో అక్కడ వాళ్ళు ఆ ప్లాజా దాటగానే పెద్దది ఓ 20-50 అడుగులో వరాహస్వామిని పెట్టాలి. ఎందుకంటే తిరుమల వరాహ క్షేత్రము, తిరుమల వరాహ క్షేత్రము కాబట్టి ఇప్పుడు టర్కీలో, బ్రిటన్లో, లండన్లో, ఫ్రాన్స్లో చాలా దేశాల్లో అమ్మాయిలు సాయంత్రం పూట ఎక్కడికన్నా బయటికి వెళ్తే ప్రయాణాల్లో కూడా ఎవరిని తీసుకెళ్తున్నారో తెలుసా? టాయ్ ఫ్రెండ్ని కాదు, బాయ్ ఫ్రెండ్ కాదు, వరాహాన్ని తాడు కట్టుకుని గొలుసు కట్టుకుని తీసుకెళ్తున్నారు.
వరాహాన్ని వరాహాన్ని.
ఎందుకో తెలుసా? పందుల మోక నుంచి రక్షించుకోవడానికి ఆ పంది రూపంలో ఉన్న వరాహమే ఇప్పుడు దిక్కయింది. కాబట్టి ఇకపైన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, భారతదేశంలో కూడా పందుల్ని పెంచుకోకపోతే పాత బస్తీ లాంటి పందుల నుంచి మనం రక్షించుకోలేం. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో వరాహస్వామి యొక్క పెద్ద చిత్రపటాన్నో మూర్తినో అక్కడ ఒక వాయు ప్రతిష్ఠ చేయడము, అలాగే ఎవడు తిరుమల ప్రవేశించాలన్నా గోవిందా అని చెబితేనే డోరు తెచ్చుకునేలాగా, నామం ఉంటేనే డోరు తెచ్చుకునేలాగా, హిందూ మాత్రమే టీటీడీలో ఉద్యోగం చేసేలాగా ఇప్పుడు ఉండేటువంటి చైర్మన్ గారు కావచ్చు, ఈఓ గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎవరైనా నిర్ణయం తీసుకుని తిరుమల పరువుని కాపాడాలని, ఇకపైన ఎటువంటి ఇష్యూ కూడా తిరుమల విషయంలో రాకూడదని కోరుకుంటూ భారత్ మాతాకి, వరాహస్వామికి, గోవిందా గోవిందా, హర హర
సనాతనమైనటువంటి హిందూ ధర్మానికి ఇబ్బంది కలిగిన అక్కడ విశ్వధర్మ పరిరక్షణ వేదిక ఉంటుంది. కాబట్టి మా యొక్క విన్నపం కూడా ఏంటంటే, ఇక్కడ తిరుపతి అన్నటువంటిది విశ్వవిఖ్యాత నగరం, సనాతనమైనటువంటి హిందూ ధర్మానికి పట్టుకొమ్మ. ఇక్కడ కూడా స్థానికంగా విశ్వధర్మ పరిరక్షణ వేదికకు సంబంధించినటువంటి కార్యాలయాన్ని కూడా ఇమ్మీడియట్గా మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
హర హర మహాదేవ,
శాశ్వత ప్రాతిపదికన మన కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అప్పటి వరకు ఈ పక్కనే ఉన్నటువంటి కార్యాలయాన్ని కూడా మన బ్రహ్మపద కార్యాలయాన్ని విశ్వధర్మ పరిరక్షణ వేదికకి ప్రాంతీయ కార్యాలయంగా మేము ఇప్పుడే ప్రకటిస్తున్నాం.
గోవింద.
ఇక్కడ ఉన్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ అవ్వచ్చు, బజరంగ్ దళ్ అవ్వచ్చు, ఇతర ధార్మిక సంస్థల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరూ కూడా ఆ కార్యాలయాన్ని వినియోగించుకోవచ్చు. ఆ కార్యాలయంలో ధర్మాచరణకు సంబంధించినటువంటి ఎటువంటి క్రతువులకైనా మనం మీటింగ్గా ఉపయోగించుకోవచ్చు, విడిదిగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్తో ఉన్నటువంటి వ్యవస్థని బ్రహ్మపదం ఇప్పుడే విశ్వధర్మ పరిరక్షణ వేదికకి ప్రాంతీయ కార్యాలయంగా ఇప్పుడే మేము ప్రకటిస్తూ ఉన్నాం. అతి త్వరలో అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ నవరాత్రి ఉత్సవాలు తీసుకోమని అర్థం.
వాస్తవానికి ఇప్పుడు తిరుపతిలో జరిగిన ఘటన దుస్సంఘటన అయినప్పటికీ కూడా ఒక అందుకు మనం ఇందులో కొంత సంతసించవలసిన విషయం ఏంటంటే, ఆ పాత పూరి గుడిసెలో ఉన్నటువంటి దేవాలయం కాస్త ఇప్పుడు ఒక శిలా సదృశ్యంతో గట్టిగా, భవ్యంగా, దివ్యంగా, శాశ్వతంగా నిర్మించబడబోతుంది. ఇది ఒకందుకు మంచిదే అనుకోవాలి. కానీ అలాగే ఈ దుష్కార్యం చేసినటువంటి వాడిని ప్రభుత్వ శిక్ష కంటే మనం అతనికి హితోపదేశం ద్వారా అతను చేసిన తప్పును అతనే దిద్దుకునేలా చేయడానికి మనం ప్రయత్నం చేసి, వాడు హిందువే కాబట్టి, అంటే పైత్యం వలన వాడు అలా చేశాడు, అవగాహన లేకపోవడము, అహంకారం ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ ప్రపంచాన్ని ఈశ్వరుడు నడిపిస్తాడని మనలాంటి ధార్మికులు నమ్ముతారు. కానీ ఎక్కువ ప్రపంచం నడిచేది ఈగోతోనే, ఈశ్వరుడితో కాదు. లేకపోతే అమ్మవారిని ఎలా తన్నాడు వాడు, ఎలా తీసేశాడు, ఎలా పాడేశాడు చెప్పండి. అంతటా భగవంతుని చూసేవాడు అలా చేయడు కదా. కాబట్టి వాడికి ఆ ధార్మిక బుద్ధిని కూడా మనం ప్రసాదించాలి. దానికోసం మనం వానికి అలా, ఇంతకీ వాడు ఎక్కడున్నాడు ఆ పని చేసినాడు
తిరుచానూరులోనే
అంటే వాడికి ఏం శిక్ష ఏం లేదా?
ఇంతవరకు అరెస్ట్ చేయలేదు పోలీసులు.
సరే, ఆ విషయాలు కూడా చూడాలి. అయితే మనం కలిసి లేదా అతను ఎక్కడన్నా కూర్చోబెట్టో అతన్ని కూడా మనం బుద్ధిగా అతను మారేటట్టు మనం ప్రయత్నం చేయాలి. అలాగే అధికారులు సత్వరమే స్పందించి మన విశ్వధర్మ పరిరక్షణ వేదిక, అభయ హిందూ సేన, విశ్వ హిందూ పరిషత్తు అన్ని సంస్థలు ఉన్నప్పటికీ పూజ్య శివస్వామీజీ వారి
నియోజకవర్గ ఇన్ఛార్జి ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ఎమ్మెల్యేగా కష్టపడి గెలిచి మనకి ఇలాంటి ధార్మిక కార్యక్రమాలకి సహాయపడి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. జై వారాహి.
మరి తిరుమల తిరుపతి దేవస్థానం ఏఈఓగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మరి అన్య మతస్థుల ప్రార్థనలలో పాల్గొన్నట్లుగా పత్రికల్లో వచ్చింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారి యొక్క దృష్టికి దీన్ని తీసుకువెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో వారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి వారు కూడా మేము వినతి పత్రాన్ని అందజేస్తాం. వారు దాన్ని పూర్తిగా అమలుపరుస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. నిన్న జరిగిన అభయ హిందూ సేన ఆ కార్యక్రమంలో ఒక మంచి నిర్ణయాన్ని పరమపూజ్య రాధా మనోహర్ దాస్ గారు తీసుకున్నారు. దాన్ని మా విశ్వధర్మ పరిరక్షణగా బలపరుస్తూ మా యొక్క అధ్యక్షుడైనటువంటి కృష్ణమాచార్య స్వామి గారు కూడా తిరుపతి కేంద్రంగా ఒక వ్యవస్థ గట్టిగా పనిచేయవలసిన అవసరం ఉంది.
గోవిందా జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ప్రపంచ ఆధ్యాత్మిక క్షేత్రం వంటి మన హిందువుల క్షేత్రం వంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇక జరుగుతున్న అనేక విషయాల మీద కానివ్వండి, ఈ పరిసర ప్రాంతంలో జరుగుతున్న ఇటువంటి ఘోరాల విషయాల్లో కానివ్వండి, ఇక్కడ బలమైన వ్యవస్థ ఉండాలని చెప్పేసి వారిద్దరు నిర్ణయించారు. కాబట్టి మేమందరం కూడా వారికి సహకరిస్తూ ఈ ప్రాంతంలో ఒక బలమైన శక్తిగా ఒక వ్యవస్థను రూపకల్పన చేస్తామని, తద్వారా హిందువులకి ఒక భద్రతా భావాన్ని, ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని మా విశ్వ పరిరక్షణ వేదిక ద్వారా, మా విశ్వ హిందూ పరిషత్ ద్వారా, మా బజరంగ్ దళ్ ద్వారా మరియు అభయ హిందూ సేన ద్వారా.